నమస్తే మిత్రులారా, నేను Venkat, advocate and document రైటర్ని. ఈరోజు నేను చెప్పబోయే అంశము TDS అంటే ఏమిటి, అది ఎవరికి వర్తిస్తుంది. TDS అంటే tax deducted at source. Income tax department భారత ప్రభుత్వం ప్రతి స్థిరాస్తి అమ్మకపు చెల్లింపుపై వర్తించే విధంగా TDS one పర్సంటేజ్ని నియమించింది. TDS ప్రతి స్థిరాస్తి విలువ యాభై లక్షలు లేదా యాభై లక్షల కన్నా ఎక్కువ ఉన్న విలువపై వన్ పర్సంటేజ్ TDS చెల్లించాలని, అది ఓన్లీ భారతదేశ నివాసి అయితేనే, అంటే అమ్మకందారుడు భారతదేశ నివాసి అయి ఉండాలి, ఎన్ఆర్ఐ అయి ఉండకూడదు. అలా ఉన్న వారికి మాత్రమే స్థిరాస్తి అమ్మకపు విలువపై చెల్లించే చెల్లింపు లేదా స్టాంప్ డ్యూటీ విలువలో ఏది ఎక్కువ విలువ ఉంటే అంటే ఆ విలువపైనే TDS వన్ పర్సంటేజ్ చెల్లించాలని నిబంధన పెట్టింది. ఈ T D S form twenty six Q B ద్వారా చెల్లించాలి. అమ్మకందారునికి సిక్స్టీన్ బి ఫారం ఇవ్వాలి. NRI TDS అంటే ఏమిటి? T D S tax deducted at source, N R I non residents of India. ప్రతి పౌరుడు ఇండియాలో ఉండగా ఏదైనా ఆస్తి సంపాదించుకుని తర్వాత తన వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా ఇతర దేశాల్లో స్థిరపడి రెండు మూడు సంవత్సరాలు పైబడి అక్కడే ఉంటూ ఇక్కడ ఇండియాలో కొన్న ఆస్తిని అమ్మదలిచి వచ్చినప్పుడు తన యొక్క ఆస్తి యొక్క పవర్ని వారి తండ్రికో వారి బంధువులకో ఎవరెవరికి పవర్ ఇచ్చి ఏజెంట్గా నియమించి ఇక్కడ ఉన్న ఆస్తిని అమ్మదలిచి వచ్చినప్పుడు ఆ ఆస్తి అమ్మకందాడి ఆస్తి విలువపై, అంటే ఉదాహరణకు ఫిఫ్టీ ల్యాక్స్ బిలో ఉన్న ఆస్తిపై N R I tax twelve point five, fifty lakh to one crore మధ్యలో ఉన్న ఆస్తి విలువపై thirteen point seven five, one crore to one point fifty lakhs fourteen point three seven five T D S N R I T D S చెల్లించాలనే నిబంధన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ భారత ప్రభుత్వం నిబంధన పెట్టింది. కావున ప్రతి ఎన్ఆర్ఐ అమ్మకందారుడు ఎన్ఆర్ఐ ఉంటే కంపల్సరిగా ఫామ్ టూ ఎయిట్ వన్ ద్వారా చలనా చెల్లించి ఆ ఫామ్ని ట్వంటీ సెవెన్ క్యూ ద్వారా ఫైల్ చేసి అమ్మకందారునికి సిక్స్టీన్ ఏ ఫామ్ ఇవ్వాలి. జై హింద్.